ఆషాఢ మాస పర్వములు నిర్ణయం. ఆషాఢ మాసంలో వచ్చేటువంటి పండుగలను ఎట్లా నిర్ణయం చేయాలి అనే దాని మీద వ్రత నిర్ణయ కల్పంలో ఉన్నటువంటి థియరీ అంతా ఇప్పుడు మనం ఒకసారి చెప్పుకుందాం. ఇక్కడ మొట్టమొదట రథయాత్ర విధినాడు ఆషాఢ శుక్ల ద్వితీయాం రథోత్సవ సా పూర్వధాగ్రాహ్య యుగ్మా శుచౌషధే ద్వితీయా చేత్ గురభేణ సమన్విత ఆషాఢశుద్ధ ద్వితీయ పుష్యర్క్షేణ అన్విత తథాపి కేవల తిథో వా కార్యం తథా చోక్తం స్కాందే. ఇక్కడ పుష్యమి నక్షత్రంతో కలిసిన విధి అయితే ఇంకా విశేషం. ఒకవేళ లేకపోతే కేవలం తిథి మాత్రమే తీసుకుని పుష్య ఆషాఢ శుద్ధ విధి నాడు ఈ రథ పంచమి మనం రథ రథోత్సవం అంటే జగన్నాథ పూర్వ రథ జగన్నాథ రథోత్సవం అని చెప్పి చేస్తూ ఉంటారు, మీరు గమనించే ఉంటారు. అయితే అక్కడ కేవలం మన విధానంలో పూరిలో రథోత్సవం జరుగుతోంది అని చెప్పుకోవడం అలవాటైపోయింది మనకి. కానీ ఈయన ఏం చెప్పాడు దీన్ని అంటే, అరే నాయనా పూరిలో కాదు, కేవలం అన్ని ప్రాంతాల్లోనూ కూడా ప్రతి గ్రామంలోనూ కూడా సీతారాముల్ని రథం మీద పెట్టి మంగళ వాయిద్యాలతో మొత్తం అంతా కూడా గ్రామం అంతా తిప్పాలి నాయనా. శుచౌ సుతే ద్వితీయా చేత్ గురుభేణ సమన్విత భద్రాయా సహవై రామం తస్యామారోపయే రథ పౌరజానపదైర్వృద్ధైర్ద్విజముఖ్యైస్తతో స్తపోధనైః భేరీ మృదంగ సహితం కుర్యాత్ యాత్రా మహోత్సవం. మరి ప్రజలందరూ కూడా పాల్గొని రథోత్సవం చేయాలి అని చెప్పేసి స్కాంద పురాణంలో ప్రభాసఖండంలో చెప్తోంది. పుష్యమి లేకపోతే నష్టం లేదని చెప్పేసి ఇది గమనించుకోవాలి. తర్వాత స్కంద పంచమి, ఆషాఢ శుద్ధ పంచమి స్కంద పంచమి అంటారు. దీన్ని పరవిధిగా గ్రహించాలి. ఆ రోజున ఉపవాసం చేసి కేవలం ఉప్పు ఇటువంటివి ఏం లేకుండా రసవస్తులు ఏం లేకుండా చప్పిడి పిండిని రాత్రి కానీ పగలు కానీ ఏదో ఒక టైంలో తీసుకుని ఉండాలి. మరి అలా ఉండి స్కంధుడిని కనుక అంటే ఆ సుబ్రహ్మణ్య స్వామి కనుక అర్చిస్తే చాలా విశేషం, మంచి ఫలితాలు జరుగుతాయని చెప్పుకుంటూ వచ్చారు. ఆషాఢ శుక్ల షష్ఠి కుమార షష్ఠి ఇది పూర్వవిధిగా తీసుకోవాలి. దాన్ని ఆ రోజున కుమారస్వామిని కనుక అర్చిస్తే మరి సంపదలు అభివృద్ధి పొందులు వస్తుంటాయి. ఇవి మరి అన్నీ కూడా సూర్యోదయం దగ్గర నుంచి ఉండాల్సిన తిథులనే ఇక్కడ చెప్పుకుంటూ వచ్చాడు. ఆ తర్వాత వివస్వత్ సప్తమి, తర్వాత ఆషాఢ సప్తమి వివస్వత్ సప్తమి అన్నాడు. నిదాహకాలం అంటే వేసవికాలంలో గ్రీష్మ ఋతువులో ఇది రెండవది అయినటువంటి ఆషాఢ మాసంలో సప్తమి నాడు వివస్వాన్ అనే పేరుతో భాస్కరుని కనుక అర్చిస్తే ఆయన ఆరోగ్యాన్ని ఇచ్చే అవకాశం వస్తుందా అని చెప్పుకుంటూ వచ్చారు. కాబట్టి షష్ఠితో కూడిన సప్తమి విశేషం ఉన్నారు. అయితే మనకి సూర్యోదయానికి ఉన్నటువంటి సప్తమిని తీసుకుని ఈ సూర్యవ్రతాలని కూడా చేసే అలవాటు ఉంది. కాబట్టి యొక్క మిగులు అంటే సూర్యోదయం దగ్గర నుంచి ఉన్నటువంటి సప్తమి ఏ రోజైతే ఉందో ఆ రోజున వివస్వత్ సప్తమి అనే పండుగల్లో రాయాల్సి వస్తూ ఉంటుంది. అష్టమి నాడు మహిషాసుర మర్దిని పూజ, ఇది కూడా అంతే, సూర్యోదయం దగ్గర నుంచి ఉన్నటువంటి ఆ యొక్క తిథిని అర్చించాలి. ఆ రాజు సుగంధ ద్రవ్యాలతో స్నానాలు చేసి అమ్మవారిని మహిషాసుర మర్దిని అర్చించాలి. నవమితో కూడినటువంటి అష్టమి చాలా విశేషం అని చెప్పుకుంటూ వచ్చారు. అలాగే ఆషాఢ శుద్ధ నవమి నాడు ఐంద్రదేవి పూజ, మరి ఇది కూడా సూర్యోదయం దగ్గర నుంచి తీసుకోవాలి. తీసుకుని సూర్యోదయం దగ్గర నుంచి ఉన్నటువంటి తిథిని తీసుకోవాలి. అక్కడ ఐరావణ గజారూఢమైనటువంటి శ్వేతరూపధారణి శుభ్రవస్త్రధారణి అయినటువంటి ఐంద్రీదేవిగా ఉన్నటువంటి దుర్గని పూజించుకోవాలి. ఐరావతం ఎక్కినటువంటి అలా పూజించడం మూలంగా ఐరావతం ఎక్కినటువంటి ఇంద్రుడిని అనుసరించేటువంటి యోగాన్ని వస్తుంది అని చెప్పేసి మనకి అంటే మనకి పదవి పదవి యోగం వస్తుందని చెప్పేసి ఇక్కడ ఆ రోజున దుర్గని అర్చించడం మూలంగా అని చెప్పుకుంటూ వచ్చాడు. ఆషాఢ శుద్ధ దశమి నాడు చాక్షుషమంది కుతపకాల ఘడియల్లో, కుతపాద్య ఘడియలు అంటే ఎప్పుడు కూడా ఒకటే గుర్తుపెట్టుకోండి, పద్దెనిమిది పదిహేను భాగాలు చేస్తున్నాం దిన ప్రమాణాన్ని, సూర్యోదయం దగ్గర నుంచి సూర్యాస్తమయం వరకు ఉన్నటువంటి సమయాన్ని. అందులో ఎనిమిదో భాగం కుతపకాలం. ఆద్య ఘడియల్లో కనుక దశమి ఉంటే ఆ రోజున చాక్షుష మన్వాదిగా తీసుకోవాలి. ఏకాదశి వ్రతాల యొక్క నిర్ణయం మాదిరిగానే ఇక్కడ ఆషాఢ శుద్ధ ఏకాదశి నిర్ణయం చేసి పెట్టుకోవాలి. దానికి శయన ఏకాదశి అని పేరు. శ్రీ మహావిష్ణువు ఈ రోజు నుంచి కూడా కార్తీక శుద్ధ ఏకాదశి, ఉత్థాన ఏకాదశి వరకు కూడా శయనావస్థలో ఉంటారని చెప్పేసి చెప్పుకుంటూ వస్తారు. ఈ తర్వాత రెండోది భాద్రపద మాసంలో పరివర్తన ఏకాదశి అని వస్తుంది. అలా ఒక పక్కకి మళ్ళీ పడుకున్నటువంటి ఆ యొక్క శ్రీ మహావిష్ణుని ఏమయ్యా నువ్వు రెండో వైపుకి తిరిగి పడుకో, ఒకవైపుకే తిరిగి ఇన్నాళ్ళు పడుకున్నావు, దీని మూలంగా ఏదైనా చేయి నొప్పి వచ్చే అవకాశం వస్తుందని చెప్పేసి ఆ రోజున ప్రార్థిస్తూ ఉత్సవం చేస్తారు. ఉత్థాన ఏకాదశి, కార్తీక శుద్ధ ఏకాదశి ఈ నాలుగు మాసాలను కూడా చాతుర్మాసాలుగా మన వాళ్ళు పిలుస్తూ ఉంటారు. ఇక్కడ ఈ యొక్క ఆషాఢ మాసంలోనే ఏకాదశి నాడే శక్రధ్వజోత్థాపన చేస్తారు, గోపద్మ వ్రతం చేస్తారు, పుత్రపౌత్ర ధనధాన్యాభివృద్ధి కోసం చెప్పేసి ఈ వ్రతాన్ని ఆచరిస్తారని చెప్పి మాధవీయం, స్కాందం అన్నీ కూడా చెప్తూ ఉన్నాయి. తర్వాత వాసుదేవ ద్వాదశి. ఇక్కడ ఈ యొక్క శ్రీ మహావిష్ణువు యొక్క వ్రతాల్లో వాసుదేవ ద్వాదశి అనేది చాలా విశేషమైనది. ఏకాదశి ద్వాదశి వ్రతాల యొక్క విశేషాలు ఏ విధంగా చెప్పుకున్నామో ఆ ప్రకారంగానే మనకి ఇక్కడ నిర్ణయాలు చేస్తాం. ప్రత్యేకంగా దీనికి విశేషమైన నిర్ణయాలకి ఏ విధమైనటువంటి మాటలు చెప్పుకుంటూ రాలేదు. అలాగే ఆషాఢ శుక్ల ద్వాదశ్యాం పౌర్ణమాస్యాం తథాపి వా చాతుర్మాస్య వ్రతారంభ కుర్యాత్ కర్కట సంక్రమం. కర్కాటక సంక్రమణాన్ని ఆధారం చేసుకుని మరి నిజమాసమందు ద్వాదశి కానీ పూర్ణిమ నాడు కానీ మరి ఈ యొక్క చాతుర్మాస్య వ్రతారంభం చేయాలని చెప్పేసి స్కందపురాణం చెప్తూ ఉంది. యతీశ్వరులందరూ కూడా చాతుర్మాస్య దీక్ష చేస్తూ ఉంటారు. అయితే గృహస్థులు చేయొచ్చా మరి చేయకూడదు అంటే గృహస్థులు కూడా వాళ్ళు ఈ యొక్క చాతుర్మాస్య వ్రతాల్లో వాళ్ళు ఆచరించేటువంటి ఆ యొక్క నియమాలన్నింటినీ కూడా ఆచరిస్తూ మన వాళ్ళు కూడా దీన్ని అనుష్ఠించవచ్చు. అలాగే ఆషాఢ శుక్ల చతుర్దశ్యాం పవిత్రార్చనం, మరి సూర్యోదయం దగ్గర నుంచి ఉన్నటువంటి చతుర్దశి నాడు తీసుకోవాలి. ఆ చతుర్దశి నాడు శివుణ్ణి పవిత్రాలతో కనుక అర్చిస్తే సంవత్సరం అంతా కూడా పూజ చేసినటువంటి ఫలితాలు వచ్చి అతను ధనవంతుడు అవుతాడయా అని చెప్పేసి శివపురాణం తెలియజేస్తోంది. అందువలన బంగారం, వెండి, పట్టుదరాలు, రెల్లుగడ్డి, కూశాలంటి దర్భలు వీటిలో ఏదైనా ఒకదాంచే నూరు పవిత్రాలను నిర్మించి వాడితే శంకరుణ్ణి కనుక పూజిస్తే శివలోకం చేరుకునే అవకాశం వస్తుంది. వ్యాస పూజ వ్యాస పూజ అనే దానికి అర్థం ఏంటంటే ఇక్కడ వ్యాసుల వారిని అర్చించడం అనేది. యతీశ్వరులందరూ కూడా ఏంటంటే త్రిముహూర్తాధిక కార్య పర్వ క్షౌరాధిక నృప అయంతు ముఖ్యకల్పస్య కల్పస్య ద్విముహూర్తాత్ మధ్యమ తతోన్యథా నహిగ్రాహ్య యతిభిస్తు కదాచన అని చెప్పేసి ఒక వాక్యం ఉంది. స్మృతి సంగ్రహ సార సంగ్రహంలో భూతదాన గ్రాహ్య పర్వక్షౌర ప్రమాణ ప్రణామయో తతో న్యూనా నహిగ్రాహ్య వ్యాసపూజాది కర్మసు తిధిక్షయే వేదమపి సర్వగ్రాహ్యం పర్వగ్రాహ్యం అనేషిభి ముహూర్తద్వితీయం నో చేది క్షౌరకర్మ పరేహని. ఇక్కడ మదన పారిజాతంలో కూడా వేధస్తు ద్విముహూర్త స్యాత్ త్రిముహూర్తస్తథామతః తిథి వృద్ధౌ సతి ద్విక ద్విముహూర్తాన్యూనత్వేపి పరైవ గ్రాహ్య అన్న కారణంగా ఇక్కడ వ్యాసం వ్యాస పూజ అనేదాన్ని ఆషాఢ పూర్ణిమ నాడు చేసుకుంటున్నాం. ఆ ఆషాఢ పూర్ణిమ నాడు పరదినంలో కనుక రెండు ముహూర్తాలు అనగా నాలుగు ఘడియలు, నాలుగు ఘడియలు అంటే నాలుగు ఇరవై నాలుగులు తొంభై ఆరు నిమిషాలు ఉండాలి. పూర్ణిమ యందు కనుక పరదినం కనుక ఉంటే పరదినమే తీసుకోవాలి, లేకపోతే అట్లా లేకపోతే కనుక ముందు రోజు తీసుకోమని చెప్పుకుంటూ వచ్చాడు. సూర్యోదయం తర్వాత తొంభై ఆరు నిమిషాలు, గంట ముప్పై ఆరు నిమిషాలు ఖచ్చితంగా కనుక ఈ యొక్క పౌర్ణిమ కనుక ఆషాఢ పూర్ణిమ కనుక ఉంది అంటే ఆ రోజే, అంటే మరుసటి రోజు మిగులు రోజున అమావాస్య పౌర్ణమి వాళ్ళ పొద్దున పొద్దున పూట లేదు, సూర్యోదయానికి లేదు, మర్నాడు పొద్దున సూర్యోదయానికి ఉంది. అప్పుడు సూర్యోదయానికి ఉన్న తిథిని మనం ప్రాధాన్యం చేసుకోవాలి. ఆ సూర్యోదయం దగ్గర నుంచి గంట ముప్పై ఆరు నిమిషాలు కనుక ఉంటేనే దాన్ని పరిధిలో తీసుకోవాలి. అలా తీసుకుని దాన్ని ఆధారం చేసుకుని ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది. ఆ తర్వాత మూడు ముహూర్తాలు అంటే ఆరు ఘడియలు కంటే తక్కువగా ఉంటే అధికంగా ఉంటే అనే విషయంలో దాన్ని పర్వ అంటారు. క్షౌరాదులు అక్కడ యతీశ్వరులందరూ కూడా క్షౌరాది కర్మలు చేయించుకుని ఆ తర్వాత ఆ గురువుని అర్చించడం, వ్యాసుల వారిని అర్చించడం చేస్తూ ఉంటారు. అయితే ఇక్కడ వ్రతం అంతా కూడా యతీశ్వరుల యొక్క సంబంధంగా చెప్పబడింది. ఈ రోజున అందరూ కూడా గురు పూజ మహోత్సవంగా చేసుకుంటూ ఉంటున్నారు. సత్కార్యం కాబట్టి కాదనడానికి లేదు, కానీ యతీశ్వరుల్ని ఆ రోజున వాళ్ళు వ్యాస పూజ చేసుకోవడానికి వాళ్ళు సిద్ధమవుతూ ఉంటారు. వాళ్ళకి కావాల్సిన ఏర్పాటు చేయడంలో ప్రతివాడు కూడా నిమగ్నమై ఉండాలి. అలాగే పూర్ణిమ సాయంకాలం వ్యాప్తిగా ఉన్నటువంటి పూర్ణిమ రోజున కోకిలా వ్రతం, శివసేన వ్రతం అనేది చేసుకోవాలి. అలాగే మరి ఈ యొక్క ఆషాఢ కార్తీక ఫాల్గుణ మాసాల్లో కృష్ణ విధియాలని మన వాళ్ళు ఏం చేశారంటే చాతుర్మాస విధి విధిగా నిర్ణయం చేసుకొచ్చారు. అలాగే ధర్మసావరణి మన్వాది ఈ యొక్క ఆషాఢ బహుళ అష్టమి నాడు ధర్మసావరణ అన్నది అపరాహ్న వ్యాప్తిలో ఉన్న అష్టమిని మనం తీసుకోవాలి. శుక్లపక్షంలో ఉన్నటువంటి మన్వాదులన్నేమో కుతపాతి ఘడియలతో ముడిపడి ఉన్నాయి, కృష్ణపక్షంలోనే కూడా అపరాహ్నానికి ముడిపడి ఉన్నాయి. ఇలాగా మనకి ఈ యొక్క ఆషాఢ మాస వ్రతాలను కూడా చెప్పుకుంటూ వచ్చాడు. తర్వాత శ్రావణ మాస వ్రత ఆచరణతో మనం రేపటి రోజు కలుసుకుందాం. స్వస్తి.